టాలీవుడ్లో భారీ అంచనాలు నెలకొల్పిన స్పిరిట్ సినిమా చుట్టూ మరోసారి కొత్త రూమర్స్ హీట్ పెంచాయి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా సంచలన దర్శకుడు Sandeep Reddy Vanga తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ ఆసక్తి నెలకొంది. అయితే గత కొన్ని రోజులుగా ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి ప్రభాస్ తండ్రిగా నటించబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. అయితే తాజాగా దర్శకుడు Sandeep Reddy Vanga ఈ రూమర్స్ పై స్పష్టత ఇచ్చారు. తన ఆఫీస్లో చిన్న సినిమా జిగిరిస్ టీంను కలిసిన సందర్భంలో మీడియా ఆయనను ఈ విషయంపై ప్రశ్నించింది. దానికి స్పందించిన Sandeep Reddy Vanga, అవన్నీ రూమర్స్ మాత్రమే, చిరంజీవి గారు స్పిరిట్ సినిమాలో నటించడం లేదు, కానీ ఆయనతో త్వరలోనే సోలోగా ఒక సినిమా చేయాలని అనుకుంటున్నాను అని వెల్లడించారు. గతంలో వంగ తన ఆఫీస్లో చిరంజీవి ఫోటో పెట్టుకోవడం, ఇటీవల ఆయనను కలవడం వంటివి అభిమానుల్లో రూమర్స్ను మరింత బలపరిచాయి. అయితే ఇప్పుడు దర్శకుడు స్వయంగా క్లారిటీ ఇవ్వడంతో ఆ ఊహాగానాలకు పూర్తిగా చెక్ పడింది. స్పిరిట్ చిత్రంలో హీరోయిన్గా తృప్తి డిమ్రీ, విలన్గా వివేక్ ఓబెరాయ్ నటిస్తున్నారు. ప్రభాస్ బర్త్డే సందర్భంగా విడుదలైన ఆడియో గ్లింప్స్ ఇప్పటికే సోషల్ మీడియాలో సస్పెన్షన్గా మారింది. సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.